ఇప్పుడు చాలా రుచికరమైనటువంటి వంటకం అండి. అదేమిటంటే మెంతికూర పచ్చడి. మెంతికూర పచ్చడి చేస్తున్నానండి. మెంతికూర పచ్చడి చాలా రుచిగా కూడా ఉంటుంది. పైగా బాలింతలకి ఆరోగ్యంగా వేడి చేస్తుంది కాబట్టి, మెంతికూర పచ్చడి వేడి చేస్తుంది కూడా బాలింతలకి చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన సామాగ్రి మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, తగినంత ఇంగువ, ఇవన్నీ కూడా అందరూ పోపాడుకోవాలి. ముందుగా మెంతికూరని శుభ్రంగా కడిగేసి ఇలా ఆకుల కింద కట్ చేసి ఉంచుకోవాలండి, కోసి ఉంచుకోవాలి. చేస్తున్నానండి. చూశారు కదా, ఇంగు కూడా వేసాను. వేగించుకోవాలండి. వేగించుకున్న తర్వాత పోపుని వేగిన తర్వాత ప్లేట్లో తీసుకోవాలి. చూశారు కదండి, ఈ పోపు వేగించిన పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ నూనె మూకుట్లో పోసుకొని ఆ మూకుట్లో ఈ తరిగిన మెంతికూర అంతా కూడా మనం అందులో వేసుకుని వేగించాలండి. అలా వేగిస్తే పచ్చికూర వాసన పోతుందండి. ఇంకా శుభ్రంగా కమ్మగా మెత్తగా వేగించుకున్న తర్వాత దీన్ని మనం చల్లారిన తర్వాత మిక్సీ వేయాలి. అది కూడా చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఇందులో వేసుకున్నాం కదండి, తగిన చింతపండు కూడా వేసుకోవాలి. ఇది ముందు అప్పుడు ఈ చల్లారిన మెంతి కూర కూడా ఇందులో వేసుకుని మిక్సీ పట్టాలి. చూస్తూ ఉండండి. ఇప్పుడు ఈ పచ్చడికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మెంతికూర వేసిన తర్వాత తిప్పుకోవాలండి. ఇది రోటి పచ్చడి చేసుకోవచ్చు, మిక్సీలో చేసుకోవచ్చు. ఇది మెంతికూర పచ్చడి తయారైపోయింది. చేసిన పచ్చడి అంతా కూడా మనం పూర్తిగా నలగకుండా కచ్చా పచ్చా కింద నలుపుకొని చక్కగా ఈ పోపు మిగిలినటువంటి నూనె కూడా అందులో వేసుకుని చక్కగా ఇలా శుభ్రంగా కలుపుకుంటే, చక్కగా కలుపుకుంటే సులువుగా అయిపోతుందండి మెంతికూర పచ్చడి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.